ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మీనరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఆగస్టు 20వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, తెల్లవారితే మీ జీవితంలో జరగబోయేది ఇదేనండి. అంటే రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకున్నారంటే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. అలాగే మీ జీవితంలో ఒక దేవత యొక్క అనుగ్రహం అనేది ఉందండి. ఆ యొక్క దేవత ఎవరు అనేది తెలిస్తే
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. అయితే అసలు ఆ యొక్క దేవత ఎవరు, అదేవిధంగా మీ యొక్క జీవితంలో రేపటి రోజు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మీనరాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక మీనరాశి అనేది రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మీనరాశి కిందికి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు పట్టు విడనటువంటి విక్రమార్కుడిలా ఉంటారు.
కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కూడా వీరు చాలా ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవాలి. అందరితోనూ కూడా చాలా ప్రేమగా మాట్లాడుతారండి. అబద్ధాలు చెప్పడం అంటే అస్సలు వీరికి ఇష్టం ఉండదు. అబద్ధాలు కూడా వీరు అస్సలు మాట్లాడరండి. దానివల్ల ఏంటంటే వీరికి కొంతమంది అనేవారు దూరమైపోతూ ఉంటారు. అయితే చెప్పాలి అంటే వీరు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు అన్నమాట. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. డబ్బును కూడా బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి అధికంగానే ఉంటాయండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. కుటుంబం కోసం ప్రాణమైనా ఇస్తారండి. కుటుంబం అంటే అంత మక్కువ అని చెప్పాలి వీరికి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే నా అనుకున్నటువంటి వారి చేతుల్లోనే వీరు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. ఇక చెప్పాలి అంటే వీరు ఏ పని చేసినా కూడా రేపటి రోజున వీరికి బ్రహ్మాండమైనటువంటి యోగక్షేమంగానే కనిపిస్తుందండి. అనుకూలంగానే వీరికి ఉండబోతుందని చెప్పాలి. జీవితంలో ఎటువంటి ఆటంకాలు అయితే కనిపించడం లేదండి. రేపటి నుండి ఒక మంచి స్థాయికి రావాలి అని మీరు ఇక దాన్ని బట్టే మీ యొక్క విజయ దృష్టిగా ఈ యొక్క పయనం అనేది సాగుతూ ఉంటుంది. కానీ మీరు ఊహించినటువంటి దానికన్నా మీ యొక్క విజయం అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పాలి. ఇక కుటుంబ విషయంలో చూసుకుంటే గనక గతంతో పోల్చినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం నడిచేటువంటి కాలంలో గతం కన్నా మీరు కొంత మేర బెటర్ అనేటువంటి ఆలోచనలు అయితే ఈ యొక్క పరిస్థితులు అయితే మీకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయండి చెప్పుకోవాలి. ఇది అంతా కూడా ఒక దైవుని యొక్క అనుగ్రహం, ఇదంతా కూడా మీకు సాగిపోతుందని చెప్పుకోవాలి. ఈ యొక్క రాశి వారిది చాలా జాలి గుణం అని చెప్పాలండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం అనేది అందించడానికి వీరు చూస్తూ ఉంటారు. నా అన్న వారి కోసం ఎంతటి సహాయాన్ని అయినా సరే చేయడానికి ముందు ఉంటారండి. అదేవిధంగా ఎదుటి వ్యక్తులకి ఏదైనా సహాయం చేస్తే వాళ్ళని విడిచి వెళ్ళను అని చెప్పుకోవాలి. ఎవరికైనా ఏదైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు ఖచ్చితంగా. కానీ వీరు కొందరిని నమ్మడం వల్ల చాలా మోసపోతూ ఉంటారు. కానీ వీరికి అయితే ఒక మంచి భవిష్యత్తు అనేది రాసిపెట్టి ఉంది. కానీ కొందరు అంటూ ఉంటారు కదండి, భగవంతుడు మంచివారికి ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతూ ఉంటారు అని. కానీ మీరు చేసుకున్నటువంటి కొన్ని కర్మల ఫలాలు కానివ్వండి, లేదంటే మనం చేసేటువంటి తెలిసి తెలియనటువంటి పనులు కావచ్చు, ఇటువంటి ఎన్నో ఏర్పడుతూ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకు తెలిసి తెలియనటువంటి కాబట్టి భగవంతుడు మనకు జ్ఞానాన్ని ఇచ్చింది ఎందుకంటే భగవంతుడు జ్ఞానం అనేది ప్రసాదిస్తాడు అండి. ఈ యొక్క పశువులతో సమానం కాదండి మనం. జ్ఞానం లేనటువంటి వారు అంటే ఆ యొక్క పశువులకు లేనటువంటి జ్ఞానం కేవలం మనుషులకు మాత్రమే ఉంటుంది కదా. కాబట్టి ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉండకూడదు. భగవంతుడు మనకు తెలిసినటువంటి కొంత జ్ఞానాన్ని అంటే మనం తెలుసుకున్నటువంటి ఒక జ్ఞానాన్ని ఇచ్చాడు. కాబట్టి అదేవిధంగా ఈ మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణం మీకు ఖచ్చితంగా మేలు చేస్తుందండి. అదేవిధంగా మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీ ఇంట్లో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.